అస్సలు అనుకోలేదండి. నేను అన్నాను, బావా మనం ప్రార్థనకి వెళ్ళి వచ్చిన కాడ నుంచి నువ్వేమో గిడ్డుగానే వెళ్తున్నావు కదా, 4ంటి కాడ నుంచి మమ్మల్ని కాడికి వెళ్దామంటే సరే అని చెప్పాడండి. ఇంకా సరే వెళ్దాం అన్నాడు, పనికి వెళ్ళాడు. నేను వచ్చేలోపు మరి ఏమైంది ఏమో తెలియదు, రాగానే రెడీ అవ్వు మిమ్మల్ని ఇంటికి వెళ్దాం అన్నాడు. అటు ఇటుగా అయితేనే 2 అయిందనమాట. ఇంకా అమ్మమ్మని కూడా తీసుకొచ్చాడండి. ఇంకా అమ్మమ్మని అయితే తీసుకొచ్చాడు అనమాట. అంటే కోళ్ళు అవి ఉన్నాయి కదా తోడు ఉండిద్దని చెప్పేసి అమ్మమ్మని తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను బుడ్డిదైతే బయలుదేరినాను అనమాట. బుడ్డిదానికి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాలండి. ఇంకా ప్రార్థనకి వెళ్దాం అనుకున్నాను, ప్రార్థన కూడా అయిపోయిందండి. వెయిట్ చేసి వెయిట్ చేసి నాకైతే తీసుకొచ్చిందనమాట. అంతసేపు వెయిట్ చేయించాడు. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. బయలుదేరిన తర్వాత చూపిస్తానండి. 2 నెలలు అవుతుంది అనమాట. పొలం పని మీద వచ్చేసి మా అమ్మ రాటవేగా నేను వెళ్ళింది లేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను, చూద్దాం ఏ విధంగా ఉండిద్దో. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఉప్మా చేస్తున్నాను ఇవాళ సండే. బావకేమో టైం అవుతా ఉంది. ఇంక ఉప్మా అంటే టిఫిన్కి ఏం పోయట్లేదు అనమాట. ఇంక ఉప్మా రా ఉందని చెప్పేసి పోయలేదు. ఇంక గబగబ చేస్తే ఇంక బాగా తినిపోతాడని చెప్పేసి ఉప్మా చేస్తున్నాను. ముందైతే పోపు దినుసులు వేసేసుకుందాం. వీటితో పాటే పచ్చిమిర్చి ఆనియన్ వేసుకుందాం. సరేనండి, ఇంకా ఈ ఉప్మా అయితే మాత్రం ఫేవరెట్ అయిపోయింది అనమాట చట్నీలోకి. టొమాటో అయితే ఏమి వేయట్లేదండి, ఇంట్లో అన్నీ అయిపోయాయి అనమాట. ఉన్న వాటితోనే చేస్తూ ఉన్నాను. కరివేపాకు వేసేసుకున్నా. ఓసారి ఎసురు నీళ్ళు కూడా పోసేసుకున్నాను. పల్లీలు ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకో ఉప్మా వేసుకొని మొత్తం తిప్పేయాలండి. చూసారు కదా, ఉప్మా వేసుకొని కలిదిప్పిన తర్వాత చూపిస్తాను. సాల్ట్ కూడా వేసేసాను. చూసారు కదా, ఇంక ఉప్మా అయితే ఇంకా రవ్వ అయితే వేసేసాను అనమాట. మూత పెట్టేసుకున్నా. కొన్ని వాటర్ పోసుకుంటా, నాకేందో సరిపోనట్టుంది, ఉడకాలి కదా రవ్వ. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. అయితే పల్లీలు కూడా ఫ్రై అవుతుంది. తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. మిర్చి కూడా ఒక 4 వేసేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో.
అయితే లేట్ అవుతుందని చట్నీ కూడా మిక్సీ పట్టాను. అల్లం చిన్నులపాయ రెబ్బ కొంచెం వేసేసి, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట దీన్ని అయితే మెత్తగా. ఇప్పుడైతే పోపు అయితే వేసేసుకోవాలి కదండి, పోపు వేసేసుకుందాం. చిన్న బాండీలేమో పండు మిరపకాయ పచ్చడి తాలింపు వేసేసాను. పోపుకి కొంచెం ఆయిల్ సరిపోద్ది. అదిగో దీంట్లో ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలతో పాటు పోపు గింజలు కూడా వేసేసుకుందామండి. అలానే కొంచెం కరివేపాకు. వేగేసిందండి, చట్నీ అయితే పోసేసాను అనమాట. బావేందో పని ఉందని పిలుస్తూ ఉన్నాడు. ఇంకేమీ ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకోవాలి నేనైతే. ఆడ పని ఆడే ఉంది. ఇంక బట్టలు ఉతికేస్తే నా పని కూడా అయిపోయినట్లే. మెయిన్ ఇవన్నీ సర్దేసేసుకోవాలి. ఇంకా పనులన్నీ చేసేసుకొని ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా బుడ్డిదాన్ని మా అమ్మ ఆడుతూ ఉంది. ఇంకా ఎప్పుడు వచ్చామంటే మధ్యాహ్నం వచ్చేసామండి, రెండింటప్పుడు, 2 గంటప్పుడు. కొంచెం పని ఉండేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను నాటుకున్నట్టు 2 నెలలు అవుతుంది అనమాట ఖచ్చితంగా నేను వచ్చి. మా అమ్మే నా కాడికి వచ్చింది. నేను ఇంక ఇప్పుడే రావటం, అప్పుడప్పుడు వెళ్ళాను అమ్మాయిని తీసుకున్నప్పుడు నారు పోసే ముందుగా ఇంకప్పుడు వెళ్ళాను. ఇంక ఇప్పుడే అనమాట రావటం. ఇంక ఇప్పుడు వచ్చేసి మా అమ్మాయి తినే పనే ఇంకా. మా అమ్మ మా బిడ్డ ఆడుకుంటా ఉంది. బిడ్డా హే అమ్మమ్మతో ఆడుకుంటున్నావా? మా నా కాడికే రావట్లేదండి పిలుస్తుంటే. అజ్జిజ్జిజ్జిజ్జి. గోడ పట్టుకొని లేగవాలని. అదిగో అప్పుడు లేచిద్దిలే, నువ్వు చేయి పెట్టగాక పడదు. వదులు వదులు అన్నా. అదిగో అదిగో ఆపిలే కూర్చునిద్ది. బుడ్డా బాయ్ మనిషికి వెళ్ళే చూడదు. ఆడుకొని అంట, ఆడుకొని ఆ పిల్లని. ఏంటి తింటున్నా? ఏం చూడ.
ఇవాళ మా బుడ్డిదానికి పలహారం ఇచ్చిందండి. నేను మామూలు కానిపోయి అబ్బాయి పుడితే ఇద్దాం అనుకున్నారు. ఇంకా అమ్మాయి ఉంది, అబ్బాయి ఉంది. ఇంక ఇప్పుడు కుదిరేసరికి మా అమ్మోళ్ళు కమలాకాయలు అయితే ఇచ్చారనమాట. వేరే వాళ్ళు ఏమో అరటికాయలు ఇచ్చారంట. ఆ విధంగా అయితే ఇస్తే కమలాకాయలు అమ్మాయికి దగ్గు వస్తుందని మా అబ్బాయి తినే చెప్తున్నాడు. అయితే ఇది అంటుంది. మా అమ్మాయి అయితే ఇక్కడికి వచ్చింది కానీ అస్సలు ఉండలేదు అనమాట. బాయ్. ఇప్పుడా ఉన్న మనసు అంటే ఉండదు. ఏదో ఒకటి- అమ్మ బోర్లు చేస్తున్నాడు, చెయ్యమ్మ ఒకసారి. నాకు కాదు, నువ్వు చెయ్యి. అంటే మొన్న ఒక రోజు మా అన్నయ్య ఇచ్చాడండి నా కోసం. వస్తే నేను సద్దలు పంపించాను, కోడికేసి సద్దలు పంపిస్తే మా అమ్మ సద్ద బోరెలు చేసిందంట మా మమ్మీ మా కోసం. అందుకని చెప్పేసి పిండి ఉంటే సద్దబోర్లు చేస్తుంది అనమాట మా అమ్మ నా కోసం. ఇంకా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వచ్చేసామండి ఈరోజు మా అమ్మల కాడికి. అసలు అనుకోలేదు, చిన్న పని మీద అయితే వచ్చేసాము. ఇంకా పని ఏందనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఏం కూర మీది?
కాకరకాయ. కాకరకాయ కూర.
ఏది? సరేలే. అన్నయ్య తీసామంటావా? ఏంది? హాయ్ చెప్పు. అమ్మ, అప్పుడు చేస్తున్నామా? సందులో పోయింది. ఇంకా వస్తే తిరగటమే తిరగటం. మా మమ్మీ సద్ద బోర్లు ఎలా చేస్తుంది అనేది చూపిస్తాను చూడండి. బుడా బావ ఈడికి వచ్చాడు కాబట్టి మూవీ చూస్తాడు అనమాట. మూవీ టైం అసలు పట్టించుకోడు. వస్తే మిమ్మల్ని ఎంజాయ్ చేయంటాడు. ఏందో వాటి కూర్చోబెట్టా?
ఏంది అయ్యే?
అవే తీమా. ఏడు చల్లిపోద్ది ఏమొత్తి. వీక్షి మాయ్, ఏ భయం లేదు నీకు? అర్రే మే <laughs> ఆ పిల్ల భయం లేదు అసలు, పడతా. మాది వచ్చేసి మటన్. మా అమ్మ ఇప్పుడు దాకా ఎండలో పెట్టి లోన పెట్టిందని. టైం వచ్చేసి 4:30 మధ్యలో అవుతా ఉంది. మా అమ్మాయి మా బాబాయ్ కోసం వచ్చింది అనమాట, కర్రీ కోసం.
మా
అబ్బాయి కోసం అబ్బాయి.
రా బడ్డా, మళ్ళీ నాన్న కూడా వదిలిపెట్టి వస్తా ఇటుగా. బుడదానా ఇట్రా ఆడుకోనిరా. ఆ పిల్లతో ఏంది? ఏ అంత అంత ఉండలు చేస్తున్నా, ఉండలు లేకపోయింది. బాగుండియా? పొంగుతున్నాయా? ఏమేమి వేసా?
గోధుమ పిండి, బెల్లం.
బెల్లం అవి పిండి పెట్టావా లేకపోతే పర్సుకొచ్చాడు అన్న?
మిక్సీకి వేసాను.
మెత్తగా, అంత మెత్తగా బట్టి.
వేసి గరడ పట్టి.
ఆహా. అది వచ్చేసి నా చీర మా అబ్బాయిలు రాఖీ కట్టినందుకు నాకు గిఫ్ట్గా పెట్టారు అది.
ఉమాయ్
ఆ పిల్లతో ఎందుకు నువ్వు వెయ్యి, ఆ పిల్ల ఆడుకునే పిల్ల అయితే ఇట్లా నూనెలో ముంచుకొని పెద్ద ఇది చేసావమ్మా. నిన్ను చేసా?
పిండి చేసా.
ఆహా.
అరక
ఇంటికాడ నా రోజు చేసావా? మాకు రమ్ము సద్దలు ఉన్నాయండి.
వన్.
బావా కింటా సద్దలు అయితే తెచ్చేసాడు. వాటి కోసం అరకింటానో కింటానో సద్దలు తెచ్చేసాడు అనమాట. ఇంట్లో ఉండగా నాకు చేసుకోవడం వల్ల కాలేదు, నాకు ఏందో చేసుకోబుద్ధి కాలేదు. ఇప్పుడు మా అమ్మ అయితే చేస్తూ ఉంది నేను వచ్చానని. వాళ్ళ నాన్న కాడికి వెళ్తుంది. ఫ్రిడ్జ్ కాడ బోదలేదు, అద్దం కాడికి వెళ్ళి.
వేసి అద్దాలు.
సిమ్లో పెట్టావా? మీద పడిద్దేమో, బాగా గాగింది నూనె. అదిగో నుంచునిద్ది ఇంకా. అదిగే విధంగా వేసావా? ఈ విధంగా అయితే మాత్రం నూనెలో వేసేస్తున్నాం. పైకి వచ్చింది అదే. ఎన్ని వేస్తున్నాం? పెద్దది పెట్టుకోవచ్చు, చిన్న దాంట్లో ఎన్ని పడతాయి? పొంగుతున్నావు అది. గంటి పెట్టి తిప్పు ఇటు, నేను తిప్పుతా. తిరిగామంటావా?
చాలా బాగా కొడతాను అది.
ఎర్రగా రావాలా? సోడా పిండి ఇలా దీంట్లో.
వేసి అప్పుడు కొంచెం కనపడాలి నా పిల్ల.
దాని కింద తలకాయ ఎడ దూరిద్ది? దాని కింద బ్లీచింగ్ పౌడర్ వేసామని.
ఇది పోయిందే.
అమ్మ బిడ్డ, అమ్మమ్మ కావాలా అమ్మ కావాలా?
బాగా మంట
ఆడుకుంటాను. ఎర్రగా వచ్చింది తీసిదా బుడా? నూనె ఉంది.
అది తిరగ కొంచెం తిరగ దాన్ని.
ఇదేం బోరాలు పొంగిందిగా, మొన్న ఇంతే పొంగింది అన్నీ.
అసలు బొంగాలి, అసలు కొంచెం బాగుంది.
ఇంకా ఈ విధంగా అసలు చూసారండి, దీని మీద ఆయిల్ కూడా అసలు ఏం పోయలేదనమాట. హెల్దీ రెసిపీ ఇది. సద్దలు నా కాడ చాలానే ఉన్నాయి, నాకే కుదరలేదు. ఉండు ఉండు, దీనికి పొంగిద్దా తీసిది, ఇంకా ఏగాలేదు.
అంతే.
మరీ మాడితే బాగోదు. సరేనండి, చూసారు కదా, మా అమ్మ అయితే చాలా కొత్తగా చేసింది అనమాట మా కోసం. అంటే కలిపి పెట్టింది మొన్న అనగా ఫ్రిడ్జ్లో పెట్టుకుందంట, మా కోసం చేసేసింది. మా అబ్బాయి ఏమో మా అమ్మాయి కోసం అబ్బా మా అమ్మాయిని తిరుగుతున్నాడు. మా అమ్మాయికి బో చీదరండి, అబ్బా బో చీదర అని ఇంక చీదరించుకునిద్ది అనమాట. మేము ముద్దు పెడితేనే ఊరుకుంది నా చిట్టి తల్లి. చూసారు కదండి, ఈ విధంగా అసలు భలే బొంగినాయండి. సద్దలు అనే వీటిని బాగా మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా జల్లించేసుకొని గోధుమ పిండి, బెల్లం, సోడా ఉప్పు వేసేసుకుంటే కొంచెం లైట్గా సరిపోయిద్ది అనమాట.
ఇట్లా మైట్రా.
చూసారా భలే బొంగుతున్నాయి అనమాట. అదిగో అలా ఒత్తుతుంటే ఇంకా బొంగుతూ ఉన్నాయి. మా అమ్మ ఏమో ఇంకా చేస్తూ ఉందంటే ఫస్ట్ టైం హై ఫ్లేమ్లో పెట్టలేక నేనేం బాగా పిలిచాడని వెళ్ళి లేపు ఒక బోరిద్దామని పై రెండు మాడిపోయినాయండి, చూసుకోలేదు అసలు. చూసారా అలా వేయటం ఇలా బొంగుతున్నాయి అనమాట. పల్సు కొత్తారండి, మందం అనేది ఉండదు అనమాట. లోనంతా లొట్టాలు ఉంటుంది. మందం కొత్తుకుంటే అసలు ఇట్లా పొంగబెట్టి రావు, పల్సగా చేసేసుకోవాలి. చూసారా ఈ విధంగా అయితే మాత్రం. ఇంకా ఈ రెసిపీ అనేది, ఈ రెసిపీ కాదు, ఈ స్నాక్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పూరి బొంగుతున్నట్టు బొంగుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఎంత పల్సగా చేసుకోవాలంటే వీలైనంత వాటికి పల్సగా చేతితో ఇట్లా ఒత్తుకొని ఇట్లా వేయాలన్నమాట. చూసారు కదా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇలా అంటే ఇది చేయటం మీకు ఎంతమందికి నచ్చిందో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా కొంచెం ట్రై చేసేయండి. ముందేమో పెద్ద మంట పెట్టింది, తర్వాత ఏమో చిన్న మంట పెట్టేలేక చూస్తారు ఎలాగ వచ్చేసింది. పానీపూరీలు కూడా బొంగం అనమాట. ఆ విధంగా బొంగేసినాయి. అసలు తినే కొంది తింటంటే పోతుంది అనమాట నోట్లోకి, ఆ విధంగా ఉందండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. చూసారు కదా అసలు చిన్నపిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. అసలు సద్దలు అనేది బలం కూడా, గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిదే, బెల్లం ఇంకా మంచిదండి. చూసారు కదా, లేకపోతే ఆయిల్ అంతా ఒడిసినాకే తినాలన్నమాట. చూసారా మాకైతే తినే కొన్ని తినే కొన్ని తినాలనిపించేటట్టుగా ఉన్నాయి. ఈసారి ఇంటికాడ ఖచ్చితంగా ఈ ఐటెం ట్రై చేయాలండి. నా చిట్టి తల్లి కూడా చాలా ఇష్టంగా తింటుంది అనమాట. బావ కూడా ఇంకా ఇష్టంగా తిన్నాడు. ఈ హెల్త్కి చాలా మంచిదండి. అప్పటోళ్ళు దీంతో అన్నం సద్దన్నం అవి చేసుకునేవాళ్ళు అంట, అంటే సద్దలతో అన్నం అవి చేసుకునేవాళ్ళు అంట, నాటుకోడి పులుసు అట్లా అప్పట్లోనే. ఇప్పుడు మనం కూడా కొత్తగా మన కాడ ఉన్నాయి కానీ ఇలాంటి థాట్ రాలేదు. ఇక నుంచి హెల్దీ హెల్దీ రెసిపీస్ అయితే చేస్తానండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా చేసిన తర్వాత చూపిస్తాను మీకు అనేది. ఒకటి ఇచ్చాను, లోన్ ఇటు వచ్చి చూద్దాం. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను.
పెళ్ళి బాగున్నావా?
అసలు ఆ పక్క మాలు కూడా ఇట్లా నా చిటితల్లి కూడా తింటుంది. హెల్తీ ఫుడ్ కదా.
దూరంగా అడిగి తినిద్ది.
లాన్ చూపిస్తున్నా, పర్ఫెక్ట్ కుక్ అయింది లాన్ కూడా.
బెల్లం ఏం కాదు. తీసుకోగలే.
బా
నువ్వే అమ్మా. నాకు తీసుకో.
చాలా బాగుంది.
ఏంద్రా వచ్చావా?
బా తింటుంటారు. కూడా నచ్చిందండి, బాగా తింటుంది. బుడ్డ నచ్చిందా?
బాడీ అది.
ఆడంపోయాను కాడ నచ్చిందా బుడ్డ? తిను. తింటుందండి పెడతా ఉంటే. అసలు ఇది హెల్దీ రెసిపీ కూడా చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. చెమటలు పట్టేసి ఎంత పొగ వచ్చిందనమాట. అయితే సూపర్గా ఉంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే దాని ప్రాసెస్ అనేది నేను చేసేటప్పుడు నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను, ముందు ముందు చూసేయండి.